హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నాకైతే ఏడుపు ఒక్కటే తక్కువ. విషయం ఏంటంటే, ఇది జీ ప్లస్ వన్ అండి. పైన మేము ఉంటాము, కింద టూ రూమ్స్ రెంట్కి ఇచ్చాను. ఇది కొత్త ఇల్లు అండి, కట్టి టూ ఇయర్స్ అవుతుంది. వన్ ఇయర్ ఎవరికి ఇవ్వాలో రెంట్కి అర్థం కాక వన్ ఇయర్ అయితే మొత్తం ఖాళీనే ఉంచాము. వీళ్ళకిచ్చి ఫోర్ మంత్సే అవుతుందండి. ఓన్లీ ఫోర్ మంత్సే అవుతుంది. ఇల్లు చూసారా ఎలా ఉందో? ఆ షింకు చూసారా? అసలు ఎంత గలీజ్ చేసేసిందంటేనండి నాకు భయమేస్తుంది. ఇది కొత్త ఇల్లు అండి, కట్టి వన్ టూ ఇయర్స్ అవుతుంది. వీళ్ళకి రెంట్కి ఇచ్చి ఫోర్ మంత్సే అవుతుంది. అసలు నాలుగు నెలలకే ఇల్లు ఎంత గలీజ్ చేయాలో అంత గలీజ్ చేసేసిందండి. నాకు చాలా భయం వేసేసింది. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. ఏంటి ఇది ఇల్లా? ఏంటి ఇది? ఎట్లా క్లీన్ చేయాలి? ఏంటి నాకు ఏం అర్థం కావట్లేదు. ఇది పెద్ద బ- డబుల్ బెడ్రూమ్ కాదు, సింగిల్ బెడ్రూమ్ కూడా కాదండి. ఓన్లీ టూ రూమ్సే. ఇంక బాత్రూమ్ సంగతి అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదండి. ఇంత గలీజ్ చేసేసారో అసలు. ఇంట్లో మనుషులు ఉంటున్నారో ఎవరు ఉంటున్నారో నాకైతే అర్థం కాలేదు. ఇంట్లో లైట్లు, ఫ్యాన్లు అన్నీ కూడా మేమే ఫిట్ చేసాం, రెంటర్స్కి ఏమి ఇబ్బంది కలగకూడదు అని. అసలు ఇంట్లో మళ్ళీ రెండు సంవత్సరాల పాప ఉంటుందండి. మరి ఆ పాపను పెట్టుకుని వీళ్ళు ఎలా పడుకున్నారో నాకైతే అర్థం కాలేదు. ఆ ఫ్యాన్ చూసారా? కొత్త ఫ్యాన్ అండి అది. అసలు ఎట్లా చేసేసిందో. సరే ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఎలా అన్నా ఉండు, కనీసం ఖాళీ చేసి వెళ్ళేటప్పుడన్నా మినిమం కామన్ సెన్స్ లేదండి వీళ్ళకి. క్లీన్ చేసి ఇవ్వాలి మనం, వీళ్ళది కొత్త ఇల్లు, ఇట్లా చేయకూడదు, కరెక్ట్ కాదు అనే మినిమం కామన్ సెన్స్ కూడా లేదండి. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.